పొరుగువాడి దయ్యం. రాసినవారు జొన్నలగడ్డ రత్నగారు. సింగవరం అనే గ్రామంలో రంగరాజు అనే భూస్వామి గ్రామానికి మధ్య రెండంతస్తుల మేడలో కాపురముంటున్నాడు. ఆయన మేడకు పక్కనే పాతబడిపోయిన పెంకుటిల్లొకటి ఉన్నది. అది శివయ్య అనే పేదవాడిది. శివయ్య లాంటివాడు తన పొరుగు కావటం రంగరాజుకు చాలా కోపంగా ఉండేది. ఆయన వాణ్ణి ఏదో విధంగా ఆ ఇంట్లో నుంచి తరిమేయాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఒరేయ్, నీ దిక్కుమాలిన కోళ్లు నా పెరట్లోని మొక్కలు పాతులు కెలికి పాడు చేస్తున్నాయి అని ఒకరోజు, నీ ఇంటి నుంచి వస్తున్న కుళ్ళు నీరంతా నా మేడ ముందు ప్రవాహం కట్టిపోతున్నది, జాగ్రత్త అని మరొక రోజు శివయ్య మీద కేకలేస్తూ ఉండేవాడు. శివయ్యకు భూస్వామి రంగరాజు ఎత్తుగడ తెలుసు. వాడు అక్కడా ఇక్కడా కూలీనాలీ చేసుకుంటూ తాత తండ్రులు వదిలిపోయిన పాత పెంకుటింట్లో భార్యా పిల్లలతో కాలం గడుపుతున్నాడు. ఆ ఇల్లు రంగరాజుకు అమ్మడం జరిగితే ఇక ఆ గ్రామంలో వాడికి తలదాచుకునేందుకు ఆశ్రయం దొరకదు. తన కేకలకు బెదిరింపులకు శివయ్య లొంగి రాకపోయేసరికి రంగరాజు ఒకనాడు బాగా ఆలోచించి శివయ్యను తన ఇంటికి పిలిపించి, ఒరే, నువ్వు పెంచే కోళ్లు కుక్కెరాయల వల్లే కాదు, నీ పిల్లల వల్ల కూడా నా ఇంట్లో ప్రశాంతత లేకుండా పోతున్నది. మీ వాళ్ల అరుపుల కారణంగా నాకు సరిగా నిద్రపట్టడం లేదు. పూజకు కూడా భంగం కలుగుతున్నది. నీ కొంప కాలిపోతే తప్ప ఈ ఈతి బాధలు నాకు తప్పేలా లేవు అన్నాడు కోపంగా. కొంప కాలిపోవటం అన్న రంగరాజు మాటల్లోని సూచన గ్రహించిన శివయ్యకు ఆయన తలచుకుంటే అంత పని చేయించగలడన్న నమ్మకం కలిగింది. ఇక అలాంటి పొరుగువాడు పెట్టే బాధలు సహించటం కన్నా గ్రామం వదిలిపోవటమే క్షేమమనుకుని వాడు అడిగిన ధరకు ఇంటిని రంగరాజుకు అమ్మి భార్యాబిడ్డలతో ఎటో వెళ్ళిపోయాడు. కొంతకాలం జరిగాక రంగరాజుకు ఉన్నట్టుండి కొన్నాళ్లపాటు పట్నవాసం చేయాలన్న కోరిక కలిగింది. ఆయన పట్నంలో నలుగురు మసిలే నడివీధుల్లో అమ్మకానికి వచ్చిన ఇల్లొకటి కొని కాపురం అందులోకి మార్చాడు. రంగరాజు ఆ ఇంట్లో దిగిన మర్నాడే పక్క ఇంట్లో ఏదో కోలాహలం ప్రారంభమై జనం మూగటం గమనించాడు. అక్కడేం జరుగుతుందో చూద్దాం అన్న కుతూహలంతో ఆయన ఆ ఇంటి ముందుకు వెళ్ళాడు. అక్కడ చేరిన గుంపులో ఒకణ్ణి రంగరాజు ఏం జరుగుతుందని అడిగాడు. దానికతను, ఈ ఇంటి యజమాని బోలెడు ధర పెట్టి ఈ ఇల్లు కొన్నాడు. అయినా ఒక్కరోజు కూడా ఈ ఇంట్లో ప్రశాంతంగా కాలం గడపటం అంటూ జరగలేదు. ఇంటిని ఒక దెయ్యం పట్టి పీడిస్తున్నది. ఎన్ని మంత్రతంత్రాలు ప్రయోగించినా అది ఇంటిని వదిలిపోవటం లేదు. ఇంటి యజమాని ఆఖరి ప్రయత్నంగా మలయాళ దేశం నుంచి వచ్చిన ఒక గొప్ప మంత్రగాణ్ణి పిలిపించాడు. ఈ గొడవంతా అదే అని చెప్పాడు. రంగరాజు ముందుకు పోయి ఇంట్లో జరుగుతున్న తతంగం చూడసాగాడు.
మలయాళ మంత్రగాడు దయ్యాన్ని పారదోలడానికి అవసరం అయిన హంగామా అంతా సమకూర్చుకుని ఇంటి యజమానితో, శేషాచలం గారు, మీరేం కంగారు పడకండి. మీ దురదృష్టం కొద్దీ ఇంటికి దెయ్యం పీడ పట్టింది. అయితే అదృష్టం కొద్దీ నేను ఇక్కడికి రావటం జరిగింది. నా తాంత్రిక పూజ పూర్తయ్యేసరికి దెయ్యం ఊరి పొలిమేరలు వదిలి పారిపోవలసిందే అన్నాడు. శేషాచలం దిగులుగా అక్కడ చేరిన వాళ్ళకేసి చూస్తూ, నిజానికిది నా దురదృష్టం కాక మరేమిటి? నేను నిక్షేపంలాంటి ఈ ఇంటి పక్కనున్న ఇల్లే కొనవలసింది. నా రోజులు బాగోక ఎవరో రంగరాజనే శ్రీమంతుడు రెట్టింపు ధర ఇచ్చి దాన్నే కొనేశాడు. ఇదే నా ఆఖరు ప్రయత్నం. ఇంటిని పట్టిన దెయ్యం వదలకపోతే నేనే ఇంటిని గాలికి వదిలేసి లేచిపోతాను అన్నాడు. శేషాచలం మాట ముగించగానే ఇంటిని పట్టిన దెయ్యం ఉరుములాంటి గొంతుతో, ఏమిటి, పక్క ఇంటిని రంగరాజు కొన్నాడా? రంగరాజంటే సింగవరంలో ఉండే రంగరాజు కాదు కదా అని అడిగింది. దెయ్యం మాటలకు అక్కడ చేరిన వాళ్లంతా భయభ్రాంతులయ్యారు. మంత్రగాడు శేషాచలం కేసి ఆశ్చర్యంగా చూశాడు. శేషాచలం మంత్రగాడితో, అవును, పక్క ఇంటిని కొన్నది సింగవరం నుంచి వచ్చిన రంగరాజే అన్నాడు. ఆ మరుక్షణం దెయ్యం కీచుగొంతుతో, అలాగా, అయితే నేనీ ఇల్లే కాదు ఈ పరిసరాలే వదిలి వెళతాను అన్నది. మంత్రగాడు గర్వంగా మీసం మెలివేసి అందరికేసి చూస్తూ, చూశారా, నేనింకా దెయ్యం భరతం పట్టేందుకు మంత్రాలే చదవలేదు, అప్పుడే అది హడలి పారిపోతున్నది అన్నాడు. ఆ మాటలకు దెయ్యం పెద్దగా వికటాట్టహాసం చేసి, మూర్ఖ, నేనీ ఇల్లు వదలాలనుకోవటానికి కారణం నీ మంత్రతంత్రాలేమీ కాదు. నా పేరు శివయ్య. నేను బతికున్న రోజుల్లో ఈ రంగరాజుకు పొరుగున ఉన్న ఇంట్లో ఉంటూ ఇతడు పెట్టిన నరకయాతనలన్నీ అనుభవించాను. నేను నా కుటుంబం చెల్లాచెదురైపోయి నేను దిక్కుమాలిన చావుకు గురి అయ్యాను. పోరు పెట్టే ఇరుగు పొరుగు వాళ్ళు ఇళ్లను పట్టి పీడించే దెయ్యాల కన్నా అధములు. రంగరాజు ఇక్కడ చేరాడు కనుక ఈ సంగతి త్వరలోనే మీరు గ్రహిస్తారు అన్నది. ఆ వెంటనే ఇంటి మధ్య పెద్ద సుడిగాలి లేచింది. దాని తాకిడికి మంత్రగాడి ముందున్న పూజా సామాగ్రి పళ్ళాలతో పాటు పైకి లేచి చెల్లాచెదురుగా పడిపోయింది. మంత్రగాడు భయంతో వణికిపోతూ మంత్రోచ్చారణ ప్రారంభించాడు. అయితే ఈ లోపలే దెయ్యం సుడిగాలితో పాటు కిటికీలోంచి బయటకు వెళ్ళిపోయింది. జనంలో కొందరు రంగరాజుకేసి చూస్తూ గుసగుసలు ప్రారంభించారు. ఇది గమనించిన రంగరాజు దెయ్యం చెప్పిన రంగరాజును ఒకవేళ నేనేనేమో అన్న శంక కలుగుతున్నది. ఏమైనా ఇదేదో తంపుల మారి దెయ్యం. మనుషుల్లోనే నిజాయితీ అంతంత మాత్రంగా ఉన్న ఈ రోజుల్లో దెయ్యాల నిజాయితీ సంగతి పట్టించుకోనవసరం లేదు అన్నాడు.
ఆ మాట నిజమే. ఆ మాట్లాడింది శివయ్య దెయ్యమో సీనయ్య దెయ్యమో మనకేం తెలుసు? మంత్రగాడి శక్తిని కొంచెపరిచేందుకు అది నోటికొచ్చినట్టు పేలి ఉంటుంది అన్నాడు జనంలో నుంచి ఒకడు. అవునన్నట్టు కొందరు తల ఊపారు. అయితే రంగరాజు మాత్రం సిగ్గుతో అవమాన భారంతో తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయన ఇరుగు పొరుగులతో సఖ్యంగా ఉంటూ అందరి చేత మంచివాడు అనిపించుకున్నాడు. దేవతా ఫిడేలు రాసిన వారు డివి నారాయణరావు గారు. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి సంగీతం అంటే చాలా సరదా. తనకు సంగీతం నేర్పటానికని గొప్ప గొప్ప విద్వాంసుల్ని పెద్ద పెద్ద జీతాల మీద ఏర్పాటు చేసుకున్నాడు. కానీ రాజుకి వారి వల్ల ఏమాత్రం సంగీతం అబ్బింది కాదు. ఒక విద్వాంసుడు కాదని మరొకరు, అతనిని కాదని మరొకరు, ఇలా రాజు నెల నెలకి సంగీత విద్వాంసుల్ని మార్చి చూస్తూనే ఉన్నాడు. కానీ పాపం ఒక్క ముక్కైన సంగీతం పట్టుబడలేదు. నోటితో పాడటం రాకపోతే పోయింది, కనీసం ఏ ఫిడేలో వీణో వాయించటమన్నా వస్తుందేమోనని రాజు పేరుపడ్డ వాద్య సంగీత విద్వాంసుల్ని కూడా ఏర్పాటు చేయించి చూశాడు. కాని వారి వల్ల ఏమీ కాకపోయేసరికి రాజుకి పెద్ద విచారం పట్టుకుంది. ఎంతమంది వచ్చి ప్రయత్నించినా నాకు ఒక్క ముక్కైనా సంగీతం పట్టుబడకపోవటం ఎంత చిన్నతనం! ఈ సంగతి ప్రజల చెవిన పడిందంటే నేను చాలా చులకనైపోతానే అని. ఈ దిగులుతో రాజుకు సరిగా అన్నం కూడా సహించటం లేదు. ఎప్పుడు నాకు సంగీతం ఎలా వస్తుంది అని ఒక్కటే దిగులు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి రాజుకు ఒక దేవకన్య కనిపించి ఇలా చెప్పింది. రాజా, నీ మనసులో ఉన్న దిగులు ఏమిటో నాకు తెలుసు. నీ స్థితి చూస్తే నాకు చాలా జాలివేసింది. నీకు సహాయం చేద్దామనే నేను వచ్చాను. ఇదిగో ఈ ఫిడేలు నీకు ఇస్తున్నాను. దీన్ని చేతపట్టుకుని తీగల మీద కమాను ఆడించితే చాలు. దీని నుంచి నీకు కమ్మటి సంగీతం వినిపిస్తుంది. నీవు ఎప్పుడు కోరితే అప్పుడు నీ ఇష్టం వచ్చినంతసేపు దీన్ని వాయించుకోవచ్చు. ఇందులో మరో విశేషం కూడా ఉంది. దీన్ని నీవు ఎవరి ఎదుట వాయిస్తావో వాళ్ళు పరవశమై నువ్వు కోరకుండానే నాట్యం చేస్తారు. నీవు ఫిడేలు వాయించటం ఆపితే కాని వాళ్ళు ఆడటం మానలేరు. కనుక నీ ఇష్టం వచ్చినప్పుడల్లా ఈ ఫిడేలు వాయించుకుంటూ హాయిగా ఉండు. ఇలా చెప్పి ఆ దేవకన్య ఫిడేలును రాజు పక్కన పక్క మీద పడవేసి మాయమైపోయింది. ఫిడేలు పడిన చప్పుడు విని రాజు తుల్లిపడి లేచాడు. పక్క మీద ఫిడేలు ఉంది. దాన్ని తీసి చూసి నిజంగా ఇది మోగుతుందా అనుకుంటూ వాయించబోయాడు. కమాను తీగలకు తగలగానే కమ్మటి సంగీతం వినవచ్చింది. రాజు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. అప్పటికి తన కలలో చూచింది నిజమేనని రాజు నిశ్చయించుకున్నాడు. కలలో దేవకన్య చెప్పిన విషయాలన్నీ గుర్తుకు రాసాగాయి. దేవకన్య చెప్పినట్లు ఫిడేలు వాయించితే అది విన్నవాళ్లు నృత్యం చేసే మాట నిజమో కాదో పరీక్ష చేసి కూడా చూడాలనుకున్నాడు. వెంటనే నౌకరును కేకవేశాడు. నౌకరు వచ్చి నిలబడగానే రాజు ఫిడేలు తీసి వాయించసాగాడు. వెంటనే నౌకరు నృత్యం చేయసాగాడు.
రాజుకు ఎంతో ఆనందం కలిగింది. ఇంకా త్వరగా ఇంకా త్వరగా వాయించసాగాడు. నౌకరు కూడా త్వర త్వరగా నృత్యం చేస్తున్నాడు. చివరకు నౌకరుకు కాళ్ళు నొప్పి పుట్టాయి. వాడు ఆడకుండా ఉందామని ఎంత ప్రయత్నించినా తన వల్ల కాకపోయేసరికి, ఇదేదో మాయగా ఉంది మహారాజా, నేను ఆడలేకపోతున్నాను. పోనీ ఊరుకుందామంటే నా వల్ల కాకుండా ఉంది. ఎలాగైనా ఈ బాధ వదిలించండి, కాళ్ళు లాక్కోలేకపోతున్నాను అని గోలపెట్టాడు. రాజు ఫిడేలు వాయించటం ఆపాడు. నౌకరు కూడా ఠక్కున ఆడటం మానివేశాడు. ఇప్పుడు రాజుకు తనకు కలల్లో దేవకన్య కనిపించి చెప్పిందంతా నిజమని తేలిపోయింది. ఇక తనని చూసి ప్రజలు నవ్వుతారని తను భయపడవలసిన అవసరం లేదు. తెల్లవారింది. మామూలు ప్రకారం రాజు దర్బారు జరుపుతూ జరుపుతూ తన ఫిడేలుని వాయించసాగాడు. దర్బారులోని ఉన్న మంత్రులు, సామంతులు, సేనానులు అంతా ఆడటం మొదలుపెట్టారు. తన ప్రజ్ఞ అంతా చూపాలని రాజు ఇంకా త్వరగా వాయించసాగాడు. వాళ్ళు ఇంకా త్వరగా ఆడసాగారు. ఇక చాలించండి మహారాజా, మా కాళ్ళు పీక్కుపోతున్నాయి అని అందరూ మొత్తుకునే వరకు రాజు వాయించటం ఆపలేదు. చివరకు ఎలాగైతేనేం రాజు ఫిడేలు ఆపాడు. మంత్రులు వాళ్ళు ఆడటం మానివేశారు. అంతటితో ఆ దర్బారు ముగిసింది. రాజు ఫిడేలును ఎప్పుడూ తన దగ్గర జాగ్రత్తగా ఉంచుకునేవాడు. నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుని పడుకునేవాడు. కనపడ్డ వాళ్ళందరి ఎదుట ఫిడేలు వాయించటం, వాళ్ళు ఆడటం, వాళ్లకు కాళ్ళు నొప్పులు పుట్టే వరకు వాయించి వాళ్ళు గోల పెడుతుంటే తను నవ్వటం రాజుకు ఒక ఆట అయిపోయింది. ఒక రోజున రాజు దర్బారులో ఉన్నాడు. ఫిడేలు పక్కనే ఉంది. దర్బారు ముగిసిన తర్వాత మామూలు ప్రకారం రాజు ఫిడేలు వాయించటానికని ఫిడేలు కోసం పక్కన చూశాడు. అది అక్కడ లేదు. రాజు ఆశ్చర్యపోయాడు. ఏ దుర్మార్గుడు ఈ దొంగతనం చేసింది అంటూ కళ్ళెర్ర చేశాడు. అప్పుడు దర్బారు మధ్య ఒక స్తంభం మీద ఒక కోతి ఫిడేలు పుచ్చుకు వాయిస్తూ కనిపించింది. కోతి వాయించసాగేసరికి రాజు ఆడసాగాడు. కాని దర్బారులో ఉన్న మిగతా వాళ్ళు మాత్రం ఆడటం లేదు. కోతి ఫిడేలు చాలా త్వర త్వరగా వాయించసాగింది. రాజు గోల పెడుతూ చిందులు తొక్కసాగాడు. ఆ విధంగా ఆడి ఆడి రాజు చివరకు అలసి మూర్ఛపోయాడు. మంత్రులు వాళ్ళు రాజు చుట్టూ గుమికూడి శైత్యోపచారాలు చేశారు. కొంతసేపటికి రాజుకు తెలివి వచ్చింది. కోతి కోసం చూశాడు. కాని ఇప్పుడు అక్కడ కోతికి బదులు ఒక దేవకన్య నిలిచి ఉన్నది. ఆమె చేతిలో ఫిడేలు ఉంది. రాజు తెల్లబోతూ ఆమె వంక చూడసాగాడు. అలా చూస్తావేం రాజా, నీవేమీ కలకనటం లేదు. నీ దుర్బుద్ధికి తగిన ఫలం పొందావు అంతే అన్నది దేవకన్య. నేనేం తప్పు చేశాను అన్నాడు రాజు భయపడుతూ. ఇంకా ఏం చేయాలి, పాపం నవ్వుల పాలైపోతావు కదా అని నేను నీకు ఫిడేలు ఇస్తే అమాయకులందర్నీ ఏడిపిస్తావా? వాళ్ళు ఎంత కష్టపడ్డారో నీకు ఇప్పటికైనా తెలిసిందా అంది దేవకన్య. తప్పు చేశాను, క్షమించు తల్లి, ఇక ముందు అలా చెయ్యను, ఫిడేలును తిరిగి దయచేయి అని ఎంతో దీనంగా అడిగాడు రాజు.
దేవకన్యకి జాలి కలిగింది. ఫిడేలును రాజుకు అందించి ఆమె మాయమైంది. రాజు చాలా సంతోషించాడు. ఆనాటికిక దర్బారు చాలించాడు. ఎవరిళ్లకు వాళ్లు వెళ్ళిపోయిన తర్వాత రాజు ఒంటరిగా కూర్చొని కొంచెంసేపు ఫిడేలు వాయించుకున్నాడు. ఆ రోజు మొదలు రాజు ఎవరినీ ఏడిపించకుండా తనకు కావలసినప్పుడు మాత్రమే ఫిడేలు వాయించుకుంటూ హాయిగా రాజ్యం చేస్తున్నాడు.